నేను ఈరోజు వివేకానందరెడ్డి హత్య మీద జగన్మోహన్ రెడ్డి వైఖరిని ప్రశ్నించడానికి ఈ ప్రెస్ మీట్ ఏర్పాటు చేశాను. నిన్న కడపలో జగన్మోహన్ రెడ్డితో రక్తం పంచుకుని పుట్టినటువంటి చెల్లి షర్మిల రెడ్డి, అలాగే వివేకానందరెడ్డి కుమార్తె జగన్మోహన్ రెడ్డి కజిన్ సిస్టర్ సునీతారెడ్డి ఇద్దరు నిన్న ఒక సమావేశం ఏర్పాటు చేశారు. చాలామంది ఆ సమావేశానికి హాజరయ్యారు. ఆ సమావేశంలో వివేకానందరెడ్డి 5వ వర్ధంతి సందర్భంగా జరిగినటువంటి ఆ సమావేశంలో జగన్మోహన్ రెడ్డికి ప్రశ్నలు సంధించారు. ఇంతవరకు జగన్మోహన్ రెడ్డి దాని మీద మాట్లాడలేదు. కనీసం ఆ సమావేశం వైపు కన్నెత్తి కూడా చూడలే. ఏం సమాధానం చెప్తావు జగన్మోహన్ రెడ్డి? సునీత అడిగింది, వైసీపీ పునాదులు రక్తంతో తడిసిపోయి ఉన్నాయి అని. ఇంతకంటే సిగ్గుచేటు ఇంకేమైనా ఉందా? ఇవాళ మళ్ళీ ఇడుపులపాయలో రాజశేఖర్ రెడ్డి సమాధి వద్ద ఏదో సామాజిక న్యాయం చేశానని చెప్పి సీట్లు ప్రకటించాడు. ముందు నీ చెల్లెళ్ళకి జవాబు చెప్పవయ్యా. వాళ్ళు ఏమడుగుతున్నారు? ఏమైంది ఆ కేసు? 5 సంవత్సరాల్లో ఏం పురోగతి సాధించావు? నీకు బాధ్యత లేదా? నీ గుండెల మీద నువ్వు వివేకానందరెడ్డి గుండెల మీద కూర్చుని ఆడుకున్న నువ్వు వివేకానందరెడ్డిని దారుణంగా గొడ్డలితో నరికి చంపితే ఆ కేసుని తేల్చలేకపోయావు. నువ్వు సమర్థుడైన ముఖ్యమంత్రియా? నీ చిన్నానని చెప్తావే, ఒక కన్ను ఇంకో కన్నుతో పొడుస్తుందా అని చెప్పి మాట్లాడావే నిండు సభలో. మరి ఏం సాధించావు? ఇవాళ నీ చేతులు రక్తంతో తడిస్తున్నాయని చెప్పి ప్రజలు అంటా ఉన్నారు. అందరి నిన్న సభకు వచ్చినటువంటి వాళ్లే కాకుండా రాష్ట్రంలో అందరి వేళ్ళు మీ వైపే చూపిస్తూ ఉన్నాయి. నీ వైపు, నీ భార్య భారతీరెడ్డి వైపు. ఏం సమాధానం చెప్తారు మీరు రాష్ట్ర ప్రజలకి? వివేకానందరెడ్డి మర్డర్లో ఎవరికీ తెలియని విషయాలు నువ్వు చెప్పావు. ఆ రోజు శవం దగ్గరకు వచ్చి గొడ్డలతో చంపారని, గొడ్డలతో 5 పోట్లు వేశారని, కమోటుకు తీసుకుని వెళ్ళారని, మళ్ళీ అక్కడి నుండి తీసుకొచ్చి కుట్టారని, ఇవన్నీ నీకు ఎలా తెలిసింది అని చెప్పి అడిగారు నిన్న.
వాటికి సమాధానం చెప్పు. ఇవాళ సిబిఐని కూడా పని చేయనీయకుండా వాళ్ళ బాంబులేసి చంపుతానన్నావు. వాళ్ళ మీద కేసులు పెట్టావు రామ్ సింగ్ మీద. సిబిఐని పని చేయనీయకుండా ఆపావు. ప్రతిపక్షంలో ఉన్నప్పుడు సిబిఐ ఎంక్వైరీ కావాలన్నావు. చంద్రబాబు నాయుడు గారు వేసిన సిట్ మీద నమ్మకం లేదు, సిబిఐ కావాలన్నావు. గాగాడ్ర తెచ్చావు, దాని మీద మాట్లాడకుండా ఉండాలని. మరి నువ్వే ముఖ్యమంత్రి అయిన తర్వాత సిబిఐ వద్దని చెప్పి ఎలా చెప్పావని చెప్పి అడిగారు నేను నీ చెల్లెళ్ళు ఇద్దరు. ఏం జవాబు చెప్తావు? ఇవాళ రాష్ట్రం అంతా ఎదురు చూస్తుంది నువ్వు ఏం జవాబు చెప్తావు అని చెప్పి. పైగా తండ్రిని కూతురు అల్లుళ్ళు కలిపి చంపారని చెప్పి నీ పత్రికలో రాయిస్తావా? ఇంతకంటే దారుణం, ఇంతకంటే ఇది ఏమైనా ఉందా? నీ చెల్లి షర్మిల అడిగింది, మా నాన్న తోబుట్టువులు ఎలా చూసుకునేవాడు అని చెప్పి. నీ చిన్నమ్మ మంగళసూత్రం తెంచుతూ ఉంటే తెంచడానికి కారణమైపోయినటువంటి నీ పరిస్థితుల్లో ఇంకా ఈ రాష్ట్ర ప్రజలకి నువ్వు ఏదో ఉద్ధారకుడని చెప్పి ఎలా చెప్తావు? ఏ రకంగా చెప్తావు? ఇవాళ నువ్వు ఒక హంతకుల్ని కాపాడేటువంటి ఒక నాయకుడుగా కనిపిస్తున్నావు తప్పితే అసలు సొంత తండ్రికి తోడ పుట్టినటువంటి తమ్ముణ్ణి చంపితే నీకేమి సంబంధం లేకపోతే దాంట్లో నువ్వు కూడా సభకి వెళ్ళాలి కదా, నువ్వే ఒక సంస్కరణ సభ పెట్టాలి కదా. వాళ్ళు పులివెందులలో పుట్టి పెరిగి పులివెందుల ప్రజలతో మమేకమయ్యి తిరిగినటువంటి వివేకానందరెడ్డి సంస్కరణ సభ పెడతానికి కళ్యాణ మండపం కూడా ఇవ్వకుండా చేశావు. ఇచ్చిన వాళ్ళకి అడ్వాన్సు 25,000 రూపాయలు ఇస్తే ఆ కళ్యాణ మండపం కూల్చేస్తా అని చెప్పి భయపెట్టేశావు. ఇదేనా నువ్వు చేసేటువంటి సామాజిక న్యాయం? ఇదేనా నువ్వు అసలు ఏంటి? రాజశేఖర్ రెడ్డి కుటుంబంలో ఇంత దారుణమా? తండ్రిని చంపడానికి కూతురు అల్లుడు సిద్ధమయ్యారా? సాక్షి పత్రికలో రోతపత్రికలో రాయిస్తావా? అంతేకాకుండా నీ చిన్నమ్మ మంగళసూత్రం తెగిపోతా ఉంటే అసలు నీకెలా తెలిసింది? నీకు ముందే తెలుసా? నీకు నీ భార్య భారతికి మీకు తెల్లారుజామునే తెలిసిందని చెప్పి అందులో మీటింగ్లో నీ ఇంట్లో మీటింగ్లో ఉన్నటువంటి అజయ్ కలాం రెడ్డి చెప్పాడు కదా, నువ్వు వెంటనే బయలుదేరి వెళ్ళాలి కదా. వెళ్ళకుండా సాయంత్రం దాకా తాత్సారం చేసి ఎందుకు వెళ్ళావు? వాళ్ళు భార్య కూతురు అల్లుడు వెంటనే వచ్చారు కదా. శవాన్ని కనిపించకుండా పూలు చల్లే మొత్తం కుట్లు కనిపించకుండా పూలు చల్లేసి వాళ్ళు వచ్చిన తర్వాత తూతు మంత్రం చేసి దాన్ని పాతి పెట్టాలని చెప్పేసినటువంటి ప్లాను బట్టబయలైంది. అది గుండెపోటు కాదు, సాక్షి మీడియాలో వచ్చినట్టు అది గొడ్డల పోటు అని చెప్పి తెలిసిపోయింది. ఇప్పటికీ సిబిఐ గబ్బులేపిందని చెప్తావా? మొన్న ఆ మధ్య పులివెందులు వెళ్ళినప్పుడు నువ్వు హంతకుల్ని రక్షిస్తూ ఒక పక్కన 5 సంవత్సరాల నుంచి సిబిఐ గబ్బులేపటం ఏంటి? ఇవాళ ఇంకా 3 గంటల్లో నీ అధికారం అంతా పోతుంది. ఈ రాష్ట్ర ప్రభుత్వం నీ మాట వినదు, ఎన్నికల కోడ్ వస్తుంది. ఆ తర్వాత వచ్చే తెలుగుదేశం ప్రభుత్వమే. మొత్తం గూగుల్ టేక్ ఉంది, ఫోన్ కాల్స్ ఉన్నాయి, వాటి ఆధారంగా రాష్ట్ర ప్రభుత్వం ఎంక్వైరీ చేస్తుంది, సిబిఐ వరకు అవసరంలా. ప్రజలు ఎదురు చూస్తూ ఉన్నారు. సొంత బాబాయిని తెల్లవారుజామున చంపారని తెలిస్తే ఎలా చంపారో వచ్చి సాయంత్రం 5ంటికి చెప్తావా? పైగా ప్రపంచానికి ఎవరికి తెలియదు గొడ్డలతో నరికారు, నువ్వు చెప్పేశావు. అదే దస్తగిరి చెప్పాడు, ఆ హత్యలో పాల్గొన్నటువంటి దస్తగిరి. నువ్వు ఏమేం చెప్పావు ఆ రోజు సాయంత్రం అవన్నీ చెప్పాడు దస్తగిరి. ఈ రకంగా కొట్టాం, ఈ రకంగా కమోట్లో తీసుకెళ్ళాం, మళ్ళీ తీసుకొచ్చాం, కుట్టాం, తీసుకొచ్చి పెట్టామని. 40 కోట్లు ఇచ్చేటువంటి సత్తా అవినాష్ రెడ్డికి ఉందా? ఆ 40 కోట్లు ఎక్కడి నుండి వచ్చినాయి? ఎంక్వైరీ చేయాలా సిబిఐ? వివేకానంద రెడ్డి దగ్గర పనిచేసి ఆయన మనస్తత్వం తెలిసి, ఎంత మంచివాడో తెలిసి, తను చేసిన తప్పుకి ప్రాయశ్చిత్తం పడి మనసు బాధేసి అప్రూవర్గా మారినటువంటి దస్తగిరిని కూడా చంపేయాలని చెప్పి ప్రయత్నం చేశారు. అతని ఇంటి దగ్గర కుక్కని చంపేశారు. వివేకానంద రెడ్డి ఇంటి దగ్గర కుక్కని చంపి ఏ రకంగా చంపారో దస్తగిరిని కూడా లేపేయాలని. ఈ మధ్య వాళ్ళ తండ్రి మీద కూడా దాడి చేశారు. దస్తగిరిని 6 నెలలు జైల్లో పెట్టిస్తారా? జైల్లో 20 కోట్ల రూపాయలు తీసుకెళ్తారా? శివశంకర్ రెడ్డి కొడుకు చైతన్య రెడ్డితో వైద్యం చేయిస్తారా? అతనితో మాట్లాడిస్తారా? ఏం చేస్తుంది అక్కడ జైలు ఏం చేస్తా ఉన్నాడు? సీసీ ఫుటేజ్లన్నీ తీసేస్తారా? నీతికి నిలబడ్డాడు. 20 కోట్లు ఇచ్చి ఉద్యోగాలు కూడా ఇస్తా ఉన్నారు కుటుంబ సభ్యులకి. అయినప్పటికీ కూడా తల వంచలేదు. బయటకు వచ్చి విషయాలన్నీ చెప్పాడు. ఇవన్నీ నీకు తెలుస్తాం రేపు ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత.
ఒక మైనారిటీ, ఒక ముస్లిం చెందినటువంటి దస్తగిరిని చంపాలని ప్రయత్నం చేస్తారా? తండ్రి ముసలతన్ని కొడతారా? భార్యని వేధిస్తారా? ఇదేనా నీ సామాజిక న్యాయం? ఏదో 7 సీట్లు ఇచ్చాను అని చెప్పేసి మాట్లాడుతూ ఉన్నావు కదా, ఇదేనా నీ సామాజిక న్యాయం? సొంత బాబాయిని చంపిన వాళ్ళని వెనుకేసుకువచ్చి అప్రూవర్గా మారినటువంటి ముస్లిం వర్గానికి చెందినటువంటి దస్తగిరిని భయభ్రాంతులకు గురి చేస్తావా? అంటే నీ డబ్బుతో దేనైనా కొనాలని చెప్పి అనుకుంటా ఉన్నావా? ఈ రాష్ట్రాన్ని నీ డబ్బుతో అక్రమంగా సంపాదించినటువంటి ఈ డబ్బుతో మళ్ళీ ఎన్నికల్లో ఓట్లు కొనేసి 30 సంవత్సరాలు ముఖ్యమంత్రిగా ఉండాలని కల కంటున్నావా? అదేనా నీ కల? ఇవాళ ప్రజలు ఎదురు చూస్తూ ఉన్నారు అవకాశం కోసం. ఒక తప్పు చేశాం, ఒక ఛాన్స్ అని, తప్పు చేశామని చెప్పి మదన పడతా ఉన్నారు. సర్వేలన్నీ వస్తూ ఉన్నాయి. ఇవాళ ఒకటే చెప్తా ఉన్నాం, సౌభాగ్యమ్మ చెప్తున్నటువంటి ప్రశ్నలకి జవాబు చెప్పు, సునీతమ్మ చెప్తున్నటువంటి ప్రశ్నలకి జవాబు చెప్పు, షర్మిలారెడ్డి చెప్తున్నటువంటి ప్రశ్నలకి జవాబు చెప్పు. రక్త సిద్ధమైనటువంటి నీ చేతులు ఇవాళ ఏ రకంగా దండం పెడతా ఉన్నావు, చేతులు జోడిస్తూ ఉన్నావు ప్రజలకి? ఆ రోజేం చెప్పావు? చంద్రబాబు నాయుడు గారు చంపారని చెప్పేసి చెప్తావా? నీ సాక్షి రోతపత్రికల్లో పట్టాకత్తి ఆయన చేతిలో పెట్టి బొమ్మేస్తావా? ఏ రకంగా నువ్వు ఓట్లు అడుగుతావు? ఈరోజు వచ్చి ఈరోజు ఏ రకంగా ఓట్లు అడుగుతావు? ఈ పాపం నీకు చుట్టుకుంటుంది. ఈ ఎన్నికల్లో వివేకానందరెడ్డి మర్డరు ప్రధాన సమస్య అవుతుంది. నీ సొంత కుటుంబ సభ్యులే నీ మీద ఏలెత్తి చూపిస్తూ ఉన్నారు. సిబిఐని భయభ్రాంతులకు గురి చేసిన విషయం రాష్ట్ర ప్రజలందరికీ తెలిసిపోయింది. కాబట్టి ఇవాళ ఈ హత్యా రాజకీయాలు చేసేటువంటి వ్యక్తి ముఖ్యమంత్రిగా ఉండకూడదు అని చెప్పి నీ చిన్నమ్మ చెప్పింది. మంచి సమర్థుడైనటువంటి నాయకుడిని ఎన్నుకోండి, వైసీపీకి ఓటు వేయవద్దు అని చెప్పి నీ కుటుంబ సభ్యులు చెప్తా ఉన్నారు. ప్రలోభాలకు గురి చేసైనా సరే డబ్బులు, చీరలు, మిక్సర్లు, కుక్కర్లు పంచిపెట్టి గెలుస్తామని చెప్పి అనుకుంటా ఉన్నావా? ఆంధ్రప్రదేశ్ ప్రజలకి ఒక చరిత్ర ఉంది. విఘ్నులైనటువంటి ఆంధ్రప్రదేశ్ ప్రజలు నీలాంటి హత్యా రాజకీయాల్ని సమర్థించేటువంటి వ్యక్తుల్ని సపోర్ట్ చేయరు. ఇవాళ కుట్లు కుట్టినటువంటి వ్యక్తి నీ సొంత మామ, అతను మరణించాడు. అతని మరణం కూడా అనుమానాస్పదం అంటా ఉన్నారు. అంతకుముందు గంగాధర్ రెడ్డి, శ్రీనివాసరెడ్డి వీళ్ళందరూ కూడా చనిపోయారు. వాళ్ళది కూడా అనుమానాస్పదం అంటా ఉన్నారు. కాబట్టి ఈ వివేకానంద రెడ్డి విషయంలో జరిగినటువంటి మిస్టరీని ఛేదించే అవకాశం లేకుండా నువ్వు కాపాడుకున్నావు ఈ 5 సంవత్సరాలు. ఇక తర్వాత నీ వల్ల కాదు. కాబట్టి జగన్మోహన్ రెడ్డి ప్రజలకు నువ్వు జవాబు చెప్పాలా? నీ కుటుంబ సభ్యులు, నీ చిన్నమ్మ, నీ చెల్లెళ్ళు సంధిస్తున్నటువంటి ప్రశ్నలకి, పులివెందుల ప్రజలు సంధిస్తున్నటువంటి ప్రశ్నలకి, కడప జిల్లా ప్రజలు సంధిస్తున్నటువంటి ప్రశ్నలకి, రాష్ట్రంలో ప్రజలు సంధిస్తున్నటువంటి ప్రశ్నలకి జవాబు చెప్పాలను. మసిపూసి మారేడుకాయ చేసి ఈ రకంగా నువ్వు హత్యా రాజకీయాలు ప్రోత్సహించి కేవలం పార్లమెంటు సీటు తను కానీ, లేకపోతే షర్మిల కానీ, లేకపోతే విజయమ్మ కానీ పోటీ చేయాలని చెప్పి పట్టుపట్టినందుకు మనిషినే చంపేస్తారా? ఇదేం రాజకీయాలు, ఇదేం పద్ధతులు, సిరీస్ మర్డర్లు చేస్తారా? కాబట్టి జగన్మోహన్ రెడ్డి, నీ చరిత్ర రక్త చరిత్ర. మేము తెలుగుదేశం తరఫున పుస్తకం వేశాం, రక్త చరిత్రని, జగనాసుర రక్త చరిత్రని పుస్తకం వేశాం. దానికి కూడా జవాబు చెప్పలేనటువంటి స్థితిలో మీ పార్టీ ఉంది. కాబట్టి నీ హత్యా రాజకీయాలు, నీ అవినీతి రాజకీయాలు, నీ దోపిడీకి ఇక తెరబడినట్టే. 3 గంటలకు కూడా వస్తూ ఉంది. ఆ తర్వాత ఎన్నికలు, ఎన్నికల అనంతరం నువ్వు మాజీ ముఖ్యమంత్రి, నీకు పాపం చుట్టుకుంది. ఒక పక్కన కోడికత్తి సీనుని అన్యాయంగా 5 సంవత్సరాలు జైల్లో పెట్టావు, పొడిపించుకున్నావు. హైదరాబాద్లో ఆ చిన్న అరంగంలో దిగినటువంటి దాన్ని వైద్యం చేసిన వైద్యుడికి రాష్ట్ర ప్రభుత్వం తరఫున అతనికి ఒక పదవి ఇచ్చేసి రాష్ట్ర ప్రభుత్వ సొమ్ము దోచిపెట్టేశావు. ప్రతి దాంట్లో అవినీతి కుంభకోణాలతో నిండిపోయినటువంటి ఒక పక్కన హత్యా రాజకీయాలు, ఒక పక్కన పైకి సౌమ్యంగా ఉంటావు. నీ చరిత్ర, నువ్వు చేసినటువంటి అక్రమాలు, హత్యా రాజకీయాలతో నీ అసలు రంగు బయటపడింది. నిన్న కడప సభతో, కడప సంస్కరణ సభతో మొత్తం బయటకు వచ్చింది. కాబట్టి జవాబు చెప్పాలి జగన్మోహన్ రెడ్డి, ఈ 5 సంవత్సరాలు ఏం పురోగతి సాధించావు, జవాబు చెప్పాలి అని చెప్పి డిమాండ్ చేస్తూ ఉన్నాం.